RK news కు స్వాగతం. ఆత్మకూరు మండలం మోట్లంపల్లి గ్రామంలో ఉపాధి కూలీల సమస్యలు తెలుసుకుంటున్న వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు ఎస్ రాజు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నరేంద్ర మోదీ బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పది సంవత్సరాల్లో ఉపాధి హామీ చట్టాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసిందని, ప్రతి సంవత్సరం కూడా బడ్జెట్లో తక్కువ నిధులు కేటాయిస్తూ ఈ చట్టాన్ని ఎత్తివేసేందుకు కుట్రలు చేస్తోందని విమర్శించారు. మండలంలో ఉపాధి కూలీలకు ఒక జాబ్ కార్డులో ఉన్న కుటుంబం మొత్తానికి వంద రోజుల పని చేస్తున్నారని, ఈ పద్ధతిలో కూలీ కుటుంబాలు చాలా నష్టపోతున్నాయని, ప్రతి ఒక్కరికి ఒక జాబ్ కార్డు కేటాయించి రెండు వందల రోజులు పని కల్పించాలని, పని ప్రదేశాల్లో టెంట్లు, మెడికల్ కిట్లు సప్లై చేయాలని, కూలీలకు రోజుకు ఎనిమిది వందల రూపాయలు కూలీ ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మోట్లంపల్లి ఉపాధి కూలీలు నూట ఇరవై మంది పాల్గొన్నారు.
ఇస్తే కూడా రెగ్యులర్గా డబ్బులు వస్తున్నాయా లేదా, అయితే వా వారం వారము వారం వారం ప్లే పే స్లిప్లు ఇస్తున్నారా లేదా, ఆ తర్వాత గడపర్లకు కానీ సలికలకు కానీ మొన పెట్టుకునికే అప్పుడు ఇస్తుండ్రి.
ఏ ఇక్కడ అవసరం లేదు.
కానీ ఇప్పుడు బంద్ అయిపోయినాయి, మొత్తం ఇప్పుడు బంద్ అయిపోయినాయి. నీళ్ళు పోసిన వాళ్ళకి కూడా ఒక నిమిషము, నీళ్లు పోసిన వాళ్ళకి కూడా అప్పుడు ఒక ఐదు రూపాయలు ఎంత ఇస్తారు కదా మనకు, ఐదు రూపాయలు ఇస్తుండ్రి నీళ్ళు తాగనికే పోసిన వాళ్ళకి. అవి కూడా బంద్ చేసింది ఇప్పుడు గవర్నమెంట్. ఇప్పుడు మోస్తున్నది ఇప్పుడు ఎవరికి అంటారంటే రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది, ఈ ఉపాధి కూలీలకు అందరికీ కూడా నీళ్లు అందించే బాధ్యత గ్రామ పంచాయతీలకు అని చెప్పింది. అంటే మీకు నీళ్ళు దూపకైతే నీళ్ళు తాగనికే, నీళ్ళకు నీళ్లు మోయాలి వాళ్ళకు, తాగటి నీళ్ళు. ఇది ఎవరికి చెప్పింది అంటే గ్రామ పంచాయతీలకు చెప్పింది. గ్రామ పంచాయతీలో సెక్రటరీ ద్వారా మీకు పెడతారు, సెక్రటరీ ద్వారా మీకు నీళ్ళు పోయడానికే చెప్తారు అన్నమాట ఇది. ఆ తర్వాత ఇంతకుముందు మనకు టెంట్లు ఇస్తుండ్రి, మెడికల్ కిట్లు అని ఇస్తుండ్రి, అవన్నీ కూడా బంద్ అయిపోయినాయి, మొత్తం బంద్ అయినాయి. గవర్నమెంట్ మనకి ఇప్పుడు ఎంత కూలి వస్తుంది మనకు, మీకేమైనా తెలుసా ఎంత ఇస్తారు గవర్నమెంట్?
నువ్వు వచ్చినాయి కదా కనపడట్లేడా?
ఐదు ఎట్లా పడతావా?
నువ్వేనుకొచ్చినావు నువ్వేనుకొచ్చినావు ఎలా?
అట్లా కాదు, అట్లా కాదు, అట్లా కాదు నేను అనేది.
ఆడుకొని చెప్పిన,
మీకు కూలి ఎంత వరకు వస్తుంది కూలి అంటే, ఇప్పుడు మీకు వచ్చేది కూలి మూడు వందల, నాలుగు వందల, ఐదు వందల ఎంత రోజుకి ఎంత?
ఆడుకొని చెప్పిన ఆడుకో ఇంటికానే మళ్ళీ నువ్వు ఇంటికాడ ఉండకూడదు, ఇంటికాడ ఉండకూడదు నువ్వు గిట, ఇంటికాడ ఉండకూడదా నువ్వు గిట అంటే.
డెబ్బై. అయితే పెద్ద మనిషి ఏమంటున్నావు అంటే, ఏం పేరు నీ పేరు? నరసింహులు. నీవు రెండు వందల యాభై అంటున్నావు, రెండు వందల ఐదు సరిపోతుందే? అయితే గవర్నమెంట్ ఏం నిర్ణయించింది అంటే రెండు వందల డెబ్బై ఐదు నిర్వహించి నిర్ణయించింది, రెండు వందల డెబ్బై ఐదు. అయితే ఇది కూడా తక్కువనే చాలా. ఇప్పుడు బయటికి కూలి పోతే ఎంత వస్తామో మనకు? మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు వస్తాయి. కలుపులకు కానీ నాట్లకు కానీ వస్తే వస్తాయి. మొగలు మొగలు పోతుందంటే ఎనిమిది వందలు వస్తాయి, వెయ్యి రూపాయలు కూడా వస్తాయి మొగలకు. కా
వీళ్ళకంటే వీళ్ళకి ఎక్కువ వస్తుంది నాలుగు.
గుత్తలు పట్టుకుంటే వస్తాయి, గుత్త పట్టుకుంటే వస్తాయి వాళ్ళకు. కానీ కానీ అయితే ఇప్పుడు మనకు నిర్ణయించింది ఎంత ఏమంచి నరసింహులు, మనకు నిర్ణయించింది ఎంత అంటే రెండు వందల డెబ్బై ఐదు. కానీ ఇప్పుడున్న రేట్ల ప్రకారము బయట కూళ్ళ ప్రకారం మనం లెక్కేసుకుంటాం అంటే ఇది చాలా తక్కువనే. అయితే అన్ని రకాల ధరలు పెరుగుతున్నాయి మనకు. కొనుక్కునాలంటే ఉప్పు, పప్పు, నూనె మొత్తం ప్రతి ఒక్కటి పెరిగింది. పెరిగినప్పుడు ఈ కూలి కూడా పెరగాలి కదా, పెరగాలనా వద్దా? పెరగాలన్నప్పుడు మనం ఏం చేయాలంటే గవర్నమెంట్ని అడగాలి. అయితే నూనె నూనె నూట ఇరవై నూట యాభై ఉంది. మంచి నూనె కావాలంటే మంచి నూనె కావాలంటే రెండు వందల రూపాయలు మంచిది అయితే, మామూలుది కావాలంటే నూట ఇరవై.
కుప్ప తినాలన్నా
ఇట్లాంటి పరిస్థితి ఉంది.
ఏంది?
అయితే ఈ పథకం వచ్చి ఎన్ని ఏళ్ళు అయిందంటే
కుప్ప తినాలని అడగంట కదమ్మా.
అబ్బా,
రెండు వే రెండు వేల ఐదు రెండు వేల ఐదు నుంచి ఇది స్టార్ట్ అయింది ఉపాధి హామీ. అమ్మ అయినండి, ఎట్లా స్టార్ట్ అయింది అంటే ఈ దేశం మొత్తంలో అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉండే, ఆ కాంగ్రెస్ ప్రభుత్వానికి కమ్యూనిస్ట్ వాళ్ళు సపోర్ట్ చేసారు. అప్పుడు వినండి అమ్మా, అమ్మా వినండి అమ్మా వినండి. రెండు వేల ఐదులో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అప్పుడు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, కేంద్రంలో మన్మోహన్ సింగ్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ ప్రభుత్వానికి కమ్యూనిస్ట్ వాళ్ళు సపోర్ట్ చేశారు. కమ్యూనిస్ట్ వాళ్ళు అందరూ కూడా ఏ సపోర్ట్ అంటే ఏంటి కొరకు చేశారంటే ఈ దేశంలో ఉన్న కూలీలకు అందరికీ కూడా, పేదోళ్ళకి అందరికీ కూడా పనిచ్చేటే పథకం తీసుకురావాలి, ఆ చట్టం తీసుకురావాలి, అట్లా తెచ్చేటట్లయితే మీకు మద్దతు ఇస్తామని చెప్పి వాళ్ళను చెప్పడం జరిగింది కాంగ్రెస్ వాళ్ళకు. అట్లా తెస్తేనే మీకు మద్దతు ఇస్తాం, లేకపోతే మద్దతు ఇవ్వం అని కాంగ్ కమ్యూనిస్ట్ వాళ్ళు చెప్పడంతో పెద్ద ఎత్తున పోరాటం చేయడంతో రెండు వేల ఐదులో ఈ చట్టం వచ్చింది, ఉపాధి హామీ చట్టం. అంటే ప్రతి వ్యక్తికి కూడా సంవత్సరానికి కనీసం వంద రోజులు వంద రోజులు గ్యారంటీగా ఈ ఉపాధిలో పని దొరకాల.
రికార్డ్ అవుతుంది
మిగతా రోజులు ఎట్లా అంటే మిగతా రోజులు మనం బయట కూలి పోతాం, చేన్లకు కలుపులకు, నాట్లకు, మొగలు అయితే
ఐదు కానీ కొంచెం నాలుగు ఇరవై ఆరు
అంటే
అంచులకు, లేకపోతే నార్మల్ కూడా పోతారు, లేకపోతే మిగతా పనులు ఉంటాయి.
సెకండ్లు, ఐదు సెకండ్లకు వచ్చింది దగ్గర దగ్గర.
కాబట్టి ఈ ప్రతి ఒక్క జనానికి కూడా పేదలంతా కూడా ఈ దేశంలో పెరిగిపోతున్నారు.
చెయ్య గుంస్తుంది.
ఉన్నోళ్ళు కూడా భూములు కొంచెం కొంచెం భూములు ఉన్న వాళ్ళందరూ కూడా అమ్ముకుంటున్నారు.
కొడుకులు సెల్ఫ్ గెలిపి గెలిపి పెట్టిండ్రా. ఏమేమి పట్టిండ్రా
కాబట్టి వాళ్ళంతా
ఏమేం గెలికింది
మాటలు రావు, ఏం రావు.
పేదోళ్ళంతా కూడా పేదలుగా అవుతున్నారు. కాబట్టి వాళ్ళకి ఖచ్చితంగా పని ఉండాలి
ఇప్పుడేం చూడలే, అది అయిపోయింది. అంటే ఇక్కడ
నేను
అని చెప్పి
వద్దులే
గెచ్చుతా దాన్ని
కమ్యూనిస్ట్ వాళ్ళు
వద్దులే.
నేను ఉన్నా కానీ
కొట్లాడి తీసుకొచ్చిన పని ఇది. ఇది పథకం అనకూడదు మీరు ఎవరు, ఉపాధి హామీ చట్టం ఇది. చట్టం అనాలి పంచు మీరు. ఎందుకొరకంటే ఈ చట్టంలో అనేక రకాలుగా ఉంది. ఏమని అంటే పని చూపించకపోతుందంటే మీరు ఒక దరఖాస్తు పెట్టినారు అనుకోండి, ఒక దరఖాస్తు నాకు పని కావాలని వెంకటేష్కో లేకపోతే టీఏ నాగరాజుకో పెట్టినారు అనుకోండి, వారం లోపల మీకు పని చూపించకపోతుందంటే వచ్చే కూలీలో సగం రూపాయలు కట్టేయాలి.
అమ్మ కరా
మీకు ఉదాహరణకు రెండు వందల యాభై పడింది అనుకోండి.
కిందికి దిగుతుంది.
కిందికో.
రెండు వందల యాభై అనుకుందాం
ఏమద్దు ఏమద్దుకా.
నువ్వు కాదే.
ఈ పనికి. మీకు పని చూపించకపోతేనంటే నూట ఇరవై నూట ఇరవై ఐదు రూపాయలు ఒక ఇంటికాడున్నా మీకు కట్టియాలి, ఇంటికాడున్నా కట్టియాలి. అట్లా ఉంది చట్టంలో, ఉందా లేదా? ఈ చట్టంలో ఉంది. తర్వాత కూలీ డబ్బులు కూడా పదహైదు రోజులకు ఒకసారి ఖచ్చితంగా ఇవ్వాలి. ఏం తింటారు మరి?
పట్టిన కరెక్ట్ అడుగుతున్నాడు.
పేదలంతా కూడా ఉపవాసం ఉండి చేస్తారా పని?
ఏంటి?
కాబట్టి అయితే అయినామా, నెల అవుతుంది, కొన్ని ఊళ్ళ రెండు నెలలు కూడా అవుతుంది.
పట్నా కరెక్ట్ అడుగుతాడు చూడు.
ఎందుకు అవుతుంది అంటేనంటే కూలీ డబ్బులు లేట్ కానికే కూడా కారణం చెప్తాను మీకు. ఈ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం వచ్చింది, నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చింది. వచ్చిన తర్వాత ఏం చేసిందంటే ఉదయం పూట ఒకటి మా ఫోటో కొట్టుకోవాలి, అందరిని బొట్టొత్తియాలి, మళ్ళీ పని తిరిగి దిగిపోయేటప్పుడు మళ్ళీ ఒకటి ఫోటో కొట్టాలి అనే సిస్టమ్ పెట్టింది. ఆ సిస్టమ్ ప్రకారం ఏంటంటే ఇప్పుడు ఈ ఆత్మకూరులో ఉన్న ఏపీఓ ఆఫీస్ ఉంటుంది. ఇప్పుడు వెంకటేశ్వర వాళ్ళు పోయేది ఏపీఓ ఆఫీస్ చూసారు కదా, మీకు కూలేసే ఆఫీసు, ఆ ఆఫీస్ కానీ వనపర్తిలో ఇంకో ఆఫీస్ ఉంటుంది, పీడీ ఆఫీస్ అని. ఆ పీడీ ఆఫీస్ వీళ్ళ చేతిలో కానీ మీకు కూలి ఎప్పుడు వేయాలనేసి వీళ్ళ చేతులు లేదు. ఇప్పుడు మొత్తం ఎవరి చేతిలో ఉంది అంటే నరేంద్ర మోడీ చేతిలో ఉంది. ఏమన్నా కేంద్రం చేతుల్లోకి వెళ్ళిపోయింది. ఈయనండి ఈయనండి కాదమ్మా, ఏ లే అదే చెప్తున్నా నేను. ఇప్పుడు ఎప్పుడు వస్తావని నీవు అడిగినా, ఎప్పుడు వస్తావా మేము నెత్తుల వాళ్ళ కొట్టుకున్నా కూలి వచ్చే పరిస్థితి లేదు. ఇప్పుడు ఎప్పుడు వస్తావని నీవు.